శౌర్య ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావు కదా అంటూ ప్రమీల, రవీంద్ర చాలా ఏడుస్తూ ప్రశ్నిస్తూ ఉంటారు. అమ్మ నాకేం కాలేదు, ఇప్పుడు బాగానే ఉన్నాను అని శౌర్య అంటే, నువ్వు ఆ పామును చూసావా అని రవీంద్ర, ప్రమీల ప్రశ్నిస్తూ ఉంటారు. అవును చూశాను అని శౌర్య చెప్తాడు. నీకెక్కిన విషయాన్ని తీయటానికి డాక్టర్ గారు చాలా ప్రయత్నించారంట, అతి కష్టం మీద నిన్ను కాపాడారు, ఇక నీకు ఎలాంటి ప్రమాదం లేదని కూడా చెప్పారు. కానీ ఉన్నట్లుండి పాము కాటు వేసి వెళ్ళటం ఏంటి అని ప్రమీల చెప్తుంటే అప్పుడే అస్మిత అక్కడికి వచ్చి ఇదంతా ఆ రామలక్ష్మి వల్లనే జరిగింది. రామలక్ష్మి తెరవకూడదు అని ఎంత చెప్పినా వినకుండా గుడి తలుపులు తెరిచేసింది. అందుకే ఆ దేవతా పాము వచ్చి శౌర్యని కాటు వేసి వెళ్ళింది. మరి శౌర్యని కాటు వేసిన పాము ఎవరికి కనిపించలేదంటే అది ఖచ్చితంగా దేవతా పామే కదా అని అస్మిత చెప్తుంది. అవును అలాగైతే అంతా ఆ రామలక్ష్మి వల్లే అని ప్రమీల రామలక్ష్మిని నిందిస్తూ ఉంటుంది. తర్వాత రామలక్ష్మి కారు రిపేర్ కావటంతో గుళ్ళో జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటూ రోడ్డుపై నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. ఒక వెహికల్ వచ్చి రామాని గుద్దపోతూ ఉంటే వెంటనే ఆది అక్కడికి వచ్చి రామలక్ష్మిని పక్కకు లాగి సేవ్ చేస్తుంది. ఏంటి రామా, కాస్త ఉండి ఉంటే యాక్సిడెంట్ అయి ఉండేది, ఎంత పెద్ద ప్రమాదం తప్పిందో తెలుసా, ఎందుకు నువ్వు ఇలా ఆలోచిస్తూ రోడ్డు మధ్యలో నిలబడ్డావు అని ఆజా ప్రశ్నిస్తూ ఉంటే జరిగిన విషయం మొత్తం కూడా చెప్తుంది. అవును నేను కూడా విన్నాను, అయినా కూడా నువ్వు ఇలా చేయటం నాకెందుకో తప్పు అనిపిస్తోంది రామా. అది ఎన్నో సంవత్సరాలుగా గుడి మూసే ఉంది కదా, మరి పెద్దనాన్న మాట కూడా వినకుండా నువ్వు ఎందుకు గుడి తలుపులు తెరిపించావు అని ఆద్య అంటే, అదేంటి ఆద్య, అమెరికాలో పుట్టి పెరిగి వచ్చిన నువ్వు కూడా ఇలా మూఢనమ్మకాల గురించి మాట్లాడుతున్నావేంటి అని రామలక్ష్మి అంటే, అంటే పెద్దనాన్న వేటి గురించైనా అంత తేలిగ్గా నమ్మడు కదా అని ఆద్య అంటుంది. కానీ ఇదంతా నాకైతే తప్పు అనిపించటం లేదు, అయినా కూడా దేవుళ్ళు మనల్ని శిక్షించటం ఏంటి అని రామలక్ష్మి అంటే, సరే ఇది నీకు కరెక్ట్ అనిపిస్తుంది కదా, నీకు ఎలా నచ్చితే అలా చెయ్యి అని ఆద్య అంటుంది. సరే మీరిద్దరూ రేపు మా ఇంటికి వస్తున్నారు, సీను బావ నాకు మొత్తం చెప్పాడు, నేను మీకోసం అరేంజ్ చేస్తాను అని రామలక్ష్మి అంటే, అదేం వద్దులే అని ఆద్య అంటుంది. చూడు శ్రీను బావ అంతగా అడిగిన తర్వాత నేను అరేంజ్ చేయకుండా ఎలా ఉంటాను, నేనైతే రెడీ చేసేస్తాను, మీరు తప్పకుండా రావాలి అని రామలక్ష్మి చెప్తుంది. ఎలాగైనా సరే శ్రీనుబావతో నేనే ముందుగా పిల్లల్ని కనాలి, వాళ్ళు రామలక్ష్మి ఇంట్లో శోభనం చేసుకోకుండా నేను చేస్తాను కదా అని చారు పార్వతికి చెప్తూ ఉంటుంది. తర్వాత రఘురాం పూజ చేస్తూ, అమ్మ రామలక్ష్మి ఎంత చెప్పినా వినకుండా గుడి తలుపుల్ని తెరిపించేసింది. ఇప్పుడు రామలక్ష్మికి వాళ్ళ కుటుంబానికి ఊరి ప్రజలకి ఏమీ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదేనంటూ పూజ చేస్తూ ఉంటారు. పెదనాన్న, రామలక్ష్మి వాళ్ళు రేపు కార్తీక పౌర్ణమికి మన ఇంటికి వస్తే బాగుంటుంది కదా, రామలక్ష్మి అల్లరి నేను కూడా చూస్తాను అని చారు అంటే, అదే మనసుతో చూస్తుంది, రామలక్ష్మి ఆటపాటలు వింటుంది, ఎంతైనా రామలక్ష్మి ఇక్కడికి వస్తే చాలా బాగుంటుంది అని పార్వతి చెప్తుంది. కానీ వాళ్ళింట్లో కూడా పూజ చేసుకోవాలి, పండగ చేసుకోవాలి కదా, ఇక్కడికి ఎలా వస్తారని రఘురాం జానకి అంటే, మీరు పిలిస్తే తప్పకుండా వస్తుంది అని చారు అంటుంది. చూసావా శ్రీను, మన శోభనాన్ని అడ్డుకోవటానికే ఈ చారు ఇలా మాట్లాడుతుంది, చెప్తా దీని సంగతిని ఆద్య అంటుంది.
తర్వాత రామలక్ష్మి ఇంటికి వచ్చి అదేంటి ఇంట్లో ఎవరూ లేరే అని కంగారు పడుతూ ఉంటే అప్పుడే శౌర్యం తీసుకుని హాస్పిటల్ నుండి రవీంద్ర వాళ్ళు ఇంటికి వస్తారు. సూర్య సార్ ఏమైందని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నీ వల్లే నువ్వు ఆ గుడి తలుపులు తెరిపించావు, అందుకే శౌర్యకి ఇలా పాము వచ్చి కాటు వేసి వెళ్ళింది అని వాళ్ళు రామాని నిందిస్తూ ఉంటారు. అవును, నీకు శౌర్య అంటే అసలు లెక్కే లేదు, శౌర్యకి ఏమైపోయినా పర్వాలేదు, శౌర్య చచ్చినా నువ్వు తాళి కూడా తీవు, బొట్టు కూడా తీవు అంటూ అసభ్యంగా ప్రమీల అస్మిత మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు అన్నేసి మాటలు మాట్లాడుతున్నా అవును నీ వల్లే నన్నట్లుగా శౌర్య మౌనంగా వింటూ ఉంటాడు.